కుమార్, నేను two thousand nineteen batch I P S officer. ఇంతకు ముందు ఈ జిల్లా ముందు నేను డీసీపీ మంచిర్యాలగా పనిచేశాను. దాని ముందు నేను O S D Mulugu, Bhupalpally and initial posting నాకు ఏఎస్పీ నగరం ఆ, వచ్చింది. ఇది నా ఫస్ట్ ఎస్పీ పోస్టింగ్. సో నాకు ఈ జగిత్యాల ప్రజలకి సేవ చేయడానికి అవకాశం ఇచ్చే ఈ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చారు. సో దీనికోసం ఆ, చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నా మెయిన్ ప్రయారిటీ ఈ జిల్లాలో will be to maintain law and order. So డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మంచిగా ఉంటే most of our things will be okay. Then next మన ప్రయారిటీలో వనరబుల్ సెక్షన్ ఉంటాయి. వనరబుల్ సెక్షన్, ఉమెన్ ప్రొటెక్షన్ ఒకటి ఉంటాయి. Then the children's protections and old age persons ఎవరు ఉన్నారు వాళ్ళ ప్రొటెక్షన్. నెక్స్ట్లో మనకి ఈ ప్రభుత్వం నుంచి మనకి ఇన్స్ట్రక్షన్ కూడా వస్తుంది గాంజా గురించి. సో ఇక్కడ కొంచెం ఎక్కువ ఇప్పుడు ఒక పెరుగుతుంది. ఎట్లా మనకి మీడియా మిత్రులతోని, ఇక్కడ ఉన్న పబ్లిక్ రిప్రజెంటేటివ్తోని తెలిసింది. సో దీని మీద కూడా మనకి నిఘా ఉంటాయి. మనం కొంచెం పకడ్బందీగా చేస్తాము దీంట్లో. నెక్స్ట్ ఇంపార్టెంట్ మన ప్రయారిటీలో ఈ రౌడీ షీట్ సర్వేలెన్స్. ఎవరైనా ఈ పాత రౌడీ షీట్ ఎవరు ఉంటారు, స్పెషలీ the bodily offence చేసిన వాళ్ళు, ప్రాపర్టీ అఫెన్స్ చేసిన వాళ్ళు అండ్ ల్యాండ్ గ్రాబర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళ మీద మన సర్వేలెన్స్ ఉంటాయి. అండ్ సైబర్ క్రైమ్ మీద కూడా ఇప్పుడు సైబర్ క్రైమ్ ఎక్కువ పెరుగుతుంది. సో చాలా మంది కి మోసం చేస్తున్నారు ఇప్పుడు. ఇది చాలా widely impacted by the cyber crime. అక్కడ కూడా మనం నిఘా ఉంటాయి. సో దీని పాయింట్స్లో మనం వర్క్ చేస్తాం. మన విజన్ కూడా దీంట్లోనే ఉంటాయి. అండ్ అందరికీ ఇదే ఇన్స్ట్రక్షన్ మనం ఫస్ట్ మీటింగ్లో కూడా ఇచ్చాను నేను. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీడియా మిత్రులు కూడా రిక్వెస్ట్ చేస్తాను ఇది దట్ the ప్రజలకు కూడా మరి మీరు అదే ప్రచారం ఇవ్వండి దట్ ఏదైనా ఇష్యూ ఉంటే మన పోలీస్ స్టేషన్ వెళ్ళండి. పోలీస్ స్టేషన్లో ఏం పరిష్కారం కాలేకపోతే నా office will be always open and accessible to everyone. So even if office is not there, let's say it is night time, my phone is always accessible. You can call me at any time. I will be very much accessible to everyone, anyone, for everything, any issues. Okay, see, already uh, ఇప్పుడు మీరు తెలిసిన ఇప్పుడు ప్రభుత్వం కొంచెం ఇప్పుడు కొంచెం గట్టిగా ఉన్నారు.
And ground level.
ఏదైనా ఈ కరప్షన్ ఇష్యూస్లో ఏమైనా ఉంటే ఇమీడియట్ గా సస్పెండ్ అవుతారు, removal from dismiss dismiss from service కూడా ఉంటారు. సో
సివిల్ పంచాయతీ ఉంది ఇక్కడ జిల్లాలో ఎక్కువ Civil పంచాయతీలు ఉంటాయి, సివిల్ డిస్ప్యూట్.
Civil settlement.
ఆహా.
ఆ సివిల్ డిస్ప్యూట్లో పోలీస్ ఎంటర్ కాకూడదు కొంత లిమిట్ ప్రకారం.
ఆహా. మ్మ్.
అన్ని సివిల్ డిస్ప్యూట్లో పోలీస్ ఎంటర్ అవుతారు.
మ్మ్.
ఈవెన్ కన్స్ట్రక్షన్లు కూడా ఆపుతారు పోయి.
మ్మ్.
మన పోలీసులు మున్సిపల్ పర్మిషన్ ఇస్తే టోటల్ డాక్యుమెంట్స్ ఉంటాయి.
మ్మ్.
ఏదో చిన్న ఎలిగేషన్ తోని మనం ఏం చేయాలి, పిలిపించాలి, మాట్లాడాలి, అంతే.
మ్మ్.
కన్స్ట్రక్షన్ దగ్గర పోయి ఆపుతారు.
మ్మ్.
ఇంత ఇన్వాల్వ్మెంట్ ఉంది.
See, మనకి ఒక ఎస్ఓపి ఉంది. భూమికి సంబంధించి ఇష్యూ కోసం మనకి ఒక ఎస్ఓపి ఉంది. సో భూమి issue civil dispute, that is correct. ఈ సివిల్ రెవెన్యూ వాళ్ళు డీల్ చేయాలా. దీంట్లో ఒక సివిల్ కోర్ట్ దీని మీద ఏదైనా జుడి అది ఏదైనా జడ్జ్మెంట్ ఉంటే వాళ్ళు ఇవ్వాలి. ఎప్పుడైనా దీంట్లో ఏదైనా క్రిమినాలిటీ ఉంటే భూమి ఇష్యూ మీద, భూమి issue is a civil thing, but based on that, as it is in a property, property based on చాలా క్రిమినల్ ఆఫెన్స్ కూడా అవుతాయి. సో దీని మీద మనకి ఫోకస్ ఉంటాయి. సో if anyone దీనికి ఇట్లా యూజ్ చేసి ఎనీ కరప్ట్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతారు, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నా office will support, definitely will enquire and support the justice. Whatever justice will support that.
జిల్లా హెడ్ క్వార్టర్లో ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంటుంది సార్. తర్వాత triple riding, late night triple riding, harassment, ఇవి చాలా వరకు కొత్త ఇద్దరు ముగ్గురు ఎస్పీలు ఉన్నారు.
Okay,
కానీ ఇప్పుడు స్టార్టింగ్ వచ్చే వరకే చేస్తారు, తర్వాత మళ్ళీ కూల్ అయిపోయి ఆ కుర్చీకి పరిమితం అవుతుంది. మీరేమైనా డిఫరెంట్గా చేస్తారు?
these feedbacks will definitely I will take action on it. అదే మీరు మీరు నాకు ఫీడ్బ్యాక్ చెప్తున్నాను, that is I'm thankful to you that మీరు ఇట్లా నా ముందు ఇది అన్ని ప్రాబ్లమ్స్ తీసుకొస్తున్నారు. సో డెఫినెట్లీ ఇంకా కూడా మనకి నిన్న కూడా కొన్ని పబ్లిక్ రిప్రజెంటేటివ్ నాతో కలిశారు, వాళ్ళు కూడా ఈ ట్రాఫిక్ గురించి నాతో మాట్లాడారు. Definitely I will take some action. ఒకసారి ఈ మనం ఎట్లా పోవాలో ఒక plan of action jot out చేసి will definitely move in this regard. అది ఎట్లా ట్రాఫిక్ యాక్సిడెంట్, ఫ్యాటల్ యాక్సిడెంట్స్ ఇట్లా తగ్గాలి, అది ఒకటి. Not only with will stop this triple rider, helmets, usage of helmets will start, and also ఎన్ఫోర్స్మెంట్ కూడా మనం పె- పెంచుదాం. ఆ, ఇంకా మ్, ఈ ఏదైనా యాక్సిడెంట్ హాట్స్పాట్ ఉంది, దీనికి మనం అనలైజ్ చేస్తాం, ఎందుకు ఇక్కడ యాక్సిడెంట్ అవుతుంది. ఆ, దాని మీద దీనికి ఏదైనా సివిల్ సివిల్ సైడ్ ఏదైనా ఆ, ఏదైనా ఇంజనీరింగ్ సైడ్ ప్రాబ్లం ఉంటే అది కూడా మనం ఆ, ఈ నేషనల్ హైవే లేకపోతే స్టేట్ హైవే ముందు తీసుకొని దీని ఏదైనా కరెక్షన్ ఉంటే అది కూడా ఫార్వర్డ్ చేస్తాను.
Thank you.
గంజాయి చాలా.
ఆ, నుంచి కూడా టీజీ న్యాబ్ ఒక శాఖ ఓపెన్ అయింది. దీనికి ఇప్పుడు that is working very fine now. అది డైలీ మన రిపోర్ట్ కూడా, మంచి రిపోర్ట్ కూడా వస్తుంది. సో ఇట్లానే అందరి జిల్లాకి కూడా ఇదే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నుంచి, మన డీజీ సార్ ఆఫీస్ నుంచి, దాట్ మనకి గాంజాయికి సంబంధించి ఏదైనా ఇష్యూ ఇక్కడ ఆ, ప్రతి జిల్లాలో ఏం ఇష్యూ ఉంది, దీనికి మనం ఆ, పరిష్కారం చేయాలి. దీనికి supply and demand both side you have to see. So first మనకి అవేర్నెస్ కూడా పెంచాలి. ఈ యూత్ పిల్లలు ఎవరు ఉంటారు ఇక్కడ, కొంచెం ఆ, పెరుగుతుంది ఈ సమస్య. అది ఇప్పుడు వరకు నాకైతే తెలిసింది, ఇది యూత్కి ఎక్కువ ఇక్కడ అలవాటు అయింది. అండ్ సప్లై సైడ్ కూడా మనం we are identifying accused, past accused ఎవరు ఉంటారు అండ్ ఎక్కడెక్కడ హాట్ స్పాట్ ఉంటాయి గాంజా సంబంధించి. మీ తరఫు నుంచి కూడా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మన నంబర్ మీ అందరికీ తెలిసింది. You send me information and I like.